నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బిజీ షెడ్యూల్ను పక్కన పెట్టి మసులా బీచ్ ఫెస్టివల్కు వచ్చానని ప్రముఖ యువ డైరెక్టర్ మారుతి అన్నారు. కృష్ణాజిల్లా కేంద్రమైన machilipatnam మంగినపూడిలో జరుగుతున్న మసూల ఫెస్టివల్స్కు శనివారం రాత్రి డైరెక్టర్ మారుతి ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాటి కష్టమే తనను నేడు సెలబ్రిటీగా చేసిందన్నారు. సెలబ్రిటీగా సొంతూరు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. చదువుకునే రోజుల్లో సినిమా హాలు ముందు తోపుడు బండిపై నాన్న అరటిపళ్లు అమ్మేవాడని, ఆ బండి వద్ద నుంచే తనలో ఏదో తెలియని ఆసక్తి మొదలైందన్నారు. తర్వాత ఇదే బందర్లో స్టిక్కరింగ్ షాప్ నిర్వహించానని, అలాంటి కష్టాలను ఎదుర్కొని నేడు సినీ రంగంలో నిలదొక్కుకుని సెలబ్రిటీగా మీ ముందుకు రావడం చెప్పరానంత ఆనందంగా ఉందన్నారు. కష్టానికి మించిన సాధన ఏదీ లేదన్నారు. పాన్ ఇండియా రెబల్ స్టార్తో 400 కోట్ల రూపాయలతో సినిమా చేయడమే అందుకు నిదర్శనం అన్నారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈ నెల 16న జరుగుతుందన్నారు. హీరో ప్రభాస్ అభిమానుల అంచనాలకు మించి ఈ చిత్ర నిర్మాణం జరుగుతుందన్నారు. మసులా బీచ్ ఫెస్టివల్స్తో బందరు ఖ్యాతి నలుదిశలా వ్యాపిస్తుందన్నారు. ఇందుకు కృషి చేస్తున్న మంత్రి కొల్లు రవీంద్ర అభినందనీయులన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ బందరు అభివృద్ధి కోసం శక్తివంచ లేకుండా కృషి చేస్తానన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండడమే తన ధ్యేయమన్నారు. అందుకోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటానన్నారు. machilipatnamను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నెంబర్ 1 ప్రాంతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమన్నారు. మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుంటే ఆయన బాటలో పయనిస్తున్న మంత్రి రవీంద్ర machilipatnam నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి కంకణబద్ధుడయ్యారన్నారు. machilipatnamకు చెందిన డైరెక్టర్ మారుతి సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందడం ఈ ప్రాంతానికే గర్వకారణమన్నారు. శాప్ అధ్యక్షులు రవి నాయుడు మాట్లాడుతూ బందరు కోసం పరితపించే మంత్రి కొల్లు రవీంద్ర గురించి ఎంత చెప్పినా తక్కువేనన్నారు. ఆయన మంచితనం, నిబద్ధతే మంత్రి రవీంద్ర ఎదుగుదలకు ఎంతగానో దోహదపడతాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ మంత్రి నారా లోకేష్ హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన మంత్రి రవీంద్ర జైత్రయాత్ర 10 కాలాల పాటు కొనసాగుతుందన్నారు. అల్లా బోధించిన ప్రేమ, త్యాగం అందరికీ ఆదర్శమని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు.
శనివారం మంత్రి machilipatnam ఈద్గా వద్ద జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎండి ఇలియాస్ పాషా, ఖాజా, జనసేన నాయకుడు మాదివాడ రాము పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఈద్గా అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తామన్నారు. మసులా బీచ్ ఫెస్టివల్కి ఊహకు అందని విధంగా పర్యాటకులు రావడం సంతోషదాయకమని ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర అన్నారు. machilipatnam బీచ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బీచ్ ఫెస్టివల్కి నిర్వహణకు సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారన్నారు. టూరిజం అభివృద్ధికి ఈ బీచ్ ఫెస్టివల్ తొలిమెట్టు అన్నారు. గతంలో బీచ్ ఫెస్టివల్ అంటే గోవాకు, శ్రీలంకకు వెళ్లాల్సి వచ్చేదని ఇప్పుడు ఆ అవసరం లేదన్నారు. అమరావతి నిర్మాణానికి machilipatnam బీచ్ దగ్గరగా ఉందన్నారు. పోర్టు కూడా త్వరలో అందుబాటులోకి రానుందన్నారు. అమరావతి మహిళలపై జరుగుతున్న దుష్ప్రచారంపై మాట్లాడుతూ దుర్మార్గమైన వ్యక్తులు ఇటువంటి మాటలు మాట్లాడతారన్నారు. ఓటుతో ప్రజలు చీకొట్టినా వారికి సిగ్గు రాలేదన్నారు. మహిళలు అనే గౌరవం కూడా వారికి లేదన్నారు. మున్సిపల్ వ్యవహారాల శాఖ మంత్రి పి నారాయణ మాట్లాడుతూ machilipatnam బీచ్ ఫెస్టివల్ని ఎంతో అద్భుతంగా చేస్తున్నారన్నారు. కబడ్డీ, వాలీబాల్ పోటీలను నిర్వహిస్తున్నారన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను రిలాక్స్ అయ్యానన్నారు. 80 అడుగుల ఎత్తుతో గేట్వే ఆఫ్ నిర్మాణం చేశారన్నారు. 10 ఏళ్ల వరకు ఎవరూ కదపలేని విధంగా నిర్మాణ చేశారన్నారు. రోల్డ్ గోల్డ్, కలంకారీ వంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చారన్నారు. సినీ కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. 24 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు వచ్చారన్నారు. 2018లో నిర్వహించిన బీచ్ ఫెస్టివల్కి 10 లక్షల మంది వచ్చారన్నారు. ఈసారి 20 లక్షల మంది పర్యాటకులు వస్తారని అంచనా వేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు పర్యాటక రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తారన్నారు. రాష్ట్రాల అభివృద్ధిలో పర్యాటక రంగం కీలకమైందన్నారు. మాజీ సీఎం జగన్కి ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదన్నారు. వైసీపీ హయాంలో ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేశారన్నారు. 10 లక్షల కోట్ల అప్పులు చేశాడన్నారు. ప్రతి మీటింగ్లో కూడా పర్యాటక రంగంలో కొత్త ప్రాజెక్టులు ఏమన్నా వచ్చాయో అని సీఎం చంద్రబాబు అడుగుతారన్నారు. రాష్ట్రానికి 8,500 కోట్లు అమృత స్కీమ్ కింద కేంద్రం ఇచ్చిందన్నారు. సమాచార పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖల మంత్రి కొలుసు పార్థ సారథి మాట్లాడుతూ కృష్ణాజిల్లా వాసిని అయినా బీచ్ ఫెస్టివల్ ఇంత ఘనంగా చేస్తారని ఎప్పుడూ చూడలేదన్నారు.
కేవలం 5 రోజులకే ఇంతమంది పర్యాటకులు వస్తే ఇక్కడ శాశ్వత ఏర్పాట్లు చేస్తే ఎంతమంది నిత్యం వస్తారన్నారు. టూరిజం అభివృద్ధి చేస్తే రాష్ట్ర జీడిపి పెరుగుతుందన్నారు. ప్రతిపక్ష నేతలు అమరావతి బ్రాండ్ దెబ్బ తీయాలని చూస్తున్నారన్నారు. ఆ నేతల తీరును ప్రజలు ఆలోచన చేయాలన్నారు. అమరావతిపై లేని కట్టు కథలు సృష్టిస్తున్నారన్నారు. మహిళలపై వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజలు చీకొట్టినా ఇంకా మారకపోతే ఎలా, వారు ఎన్ని ఏడ్పులు ఏడ్చినా రాష్ట్రాభివృద్ధి ఆగదన్నారు. కార్యక్రమంలో శాప్ చైర్మన్ అనిమిని నాయుడు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ తదితరులు పాల్గొన్నారు. మసులా బీచ్ ఫెస్టివల్కు గత 2 రోజులుగా తరలివస్తున్న అశేష పర్యాటకులతో మంగినపూడి బీచ్ సముద్ర తీరంలో మూడవ రోజు శనివారం కోలాహలం కొనసాగింది. వచ్చిన పర్యాటకులతో మంగినపూడి సముద్ర తీరం జనసంద్రాన్ని తలపించింది. లక్షలాది మంది ప్రజలు రావడంతో ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడింది. జడ్పీ సెంటర్ నుంచి బీచ్కి రావడానికి సుమారు 3-4 గంటలు పట్టింది. మంత్రులు సైతం ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. దీంతో ఎస్పీ గంగాధర్ రంగంలోకి దిగి ట్రాఫిక్ను చక్కదిద్దారు. వివిధ ప్రాంతాల నుండి ఉదయం నుంచే పర్యాటకుల తాకిడి మొదలైంది. మసులా బీచ్ ఫెస్టివల్ మూడవ రోజు రెట్టించిన ఉత్సాహంతో పర్యాటకుల సందడి చేశారు. ప్రజలు ఎండను సైతం లెక్క చేయకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా హెలీ రైడ్, పారాగ్లైడింగ్ను ఎక్కి సరికొత్త అనుభూతి చెందారు. బీచ్ ఫెస్టివల్లో ఏర్పాటు చేసిన వివిధ ప్రాంతాలలో ప్రసిద్ధి చెందిన అనేక రకాల ఫుడ్ స్టాళ్లు, ఫుడ్ కోర్టులు, ఫాస్ట్ ఫుడ్స్, బిర్యానీ స్టాళ్ల వద్ద రుచులను ఆస్వాదించారు.
లైట్ వేయండి, లైట్ వేయండి అన్న. Light light Nuzvid sir direct. సరిపోద్ది సార్, వెళ్ళిపోద్ది అన్న, అక్కడ లేచిపోద్ది. అదిగో అక్కడ ఆగిపోద్ది అన్న, ఆగన్నా. తప్పు తప్పు, అక్కడ ఆగిపోయింది చెప్పానా? వెనకరా పెట్టరా.
ఓకే ఓకే
చేతులు
సైడ్ రండి, సైడ్ రండి.
ఆగానా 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 నువ్వు.
ముందు తెల్లోళ్ళు రాకముందే బహమనీ సుల్తాన్ ప్రపంచానికి పరిచయం చేశారు ఈ గేట్వే ద్వారా మనల్ని. అదే ఈ బందర్ పోర్ట్. ఈ బందర్ పోర్ట్ గురించి మన హరిహర వీరమల్లులో ఒక స్పెషల్ సీక్వెన్స్ ఉందండి. ఒక చాలా పెద్ద సీక్వెన్స్ ఉంది, స్పెషల్ ఎడిషన్లో ఒక సీక్వెన్స్ ఉంది. అండ్ నాకు ఈ మాట చెప్పగానే నేను ఇప్పుడు ఎలా ఉంది పోర్ట్ మీకు ఎవరికి తెలియదు, బట్ బ్యాక్ 16th 17th సెంచురీలో ఇది మేము సీజీలో 2 years కష్టపడ్డాం ఈ పోర్ట్ని రీక్రియేట్ చేసేదానికి. 2 ఏళ్ళు కష్టపడి ఈ హార్బర్ ఎలా ఉంటుంది, ఇప్పుడు అక్కడ ఎన్ని ట్రేడింగ్ జరిగింది, ఎన్ని ఇంపోర్ట్ జరిగింది అన్ని దాంట్లో రీక్రియేట్ చేసాం. అలాంటి పోర్ట్ సీక్వెన్స్లో తెల్లవాళ్ళు వచ్చి మనల్ని దోచుకుని వెళ్తూ ఉంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎదుర్కొంటారు. ఆ సీక్వెన్స్ మీరు థియేటర్లో చూస్తే ఇప్పుడు వినిపించే కేక కన్నా ఇంకా కేక్ అని మీ గొంతే చాలా అంత హెవీగా ఉంటుంది ఆ సీక్వెన్స్. దానికోసం పవన్ సార్ స్పెషల్గా ప్రాక్టీస్ చేశారు. అండ్ మేము షూట్ చేసేటప్పుడు